సారలమ్మ జాతరలో ఎన్నో విధాలుగా భక్తులు రకరకాలైనటువంటి ముడుపులు చెల్లించుకుంటారు. ముఖ్యంగా ఉన్నటువంటిది ఏంటంటే నిలువెత్తు బంగారం, అంటే బంగారం అనగా బెల్లం. బెల్లాన్ని సమర్పించుకొని తాము కోరినటువంటి కోరికలు తీర్చేందుకు అమ్మవారు మాతో మా ఇంటి ఇలవేలుపుగా కొలుస్తూ ఉంటాం. అలాంటి ఇలవేలుపు మా యొక్క కోరికలన్నింటినీ తీర్చింది. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి ఈ యొక్క మహాజాతరకు మేము వైజాగ్ నుండి వచ్చాము అని చెప్పేసి మాకు చెప్తున్నారు. సో మీరు ఎక్కడి నుండి వచ్చారు?
విశాఖపట్నం, వైజాగ్ నుంచి వచ్చాము. మొక్కుంటే మొత్తం ఏది జరుగుతుంది సో మొత్తం అమ్మవారికి కరెక్ట్గా మొత్తం జరిగింది, దర్శనం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. అంత దూరం నుంచి మేము వచ్చాము, విశాఖపట్నం నుంచి, వైజాగ్ నుంచి. అది మాకు ప్రతి సంవత్సరం వస్తుంటాం.
మీకు ఎలా అనిపిస్తుంది? ప్రతి సంవత్సరం వస్తుంటారా?
అంటే 2 సంవత్సరాల పాటు వచ్చేది కదా. ఒక్కొక్కసారి మాకు ముక్కు వరంగల్ నుంచి 3 రోజుల నుంచి మాకు ఇక్కడ నడుచుకుని వచ్చింది, పాదయాత్ర అయింది మాది. ఆ పాద ఇక్కడ వస్తే ఏది అంటే అమ్మవారిది అది మొత్తం మంచిగా చేసింది మనకి. ఏదైనా నిజాయితీగా ఉండిద్ది. ఏమనుకున్నా మనసు మీద నమ్మినా ఇక్కడ మొత్తం నిజాయితీగా అమ్మి చెప్తుంది అమ్మ. మొత్తం సమ్మక్క సారక్క జాతరలో ప్రతి సంవత్సరం వస్తుంటాం, పోతుంటాం. అంత దూరం నుంచి వస్తుంటాం, పోతుంటాం, విశాఖపట్నం నుంచి. అదే.